16.6 టీఎంసీలు Pattiseema జలాలు Polavaram రైట్ కెనాల్ ద్వారా వస్తూ ఉన్నాయి. సుమారు ప్రకాశం బ్యారేజీకి 15.86 టీఎంసీలు వచ్చాయి. ఈరోజు కూడా దగ్గర దగ్గర 12 పంపులు Pattiseema పంపుల్ని ఈరోజు ఆన్ చేయటం జరిగింది. వచ్చిన నీటిని జాగ్రత్తగా ప్రకాశం బ్యారేజీ నుంచి మరి మొన్న మీరు చూశారు, దగ్గర దగ్గర 15,000 16,000 క్యూసెక్లు కాలువలో పంపించడం జరిగింది. ఇటు కృష్ణా గుంటూరు జిల్లాల్లో కానివ్వండి, అట్లాగే ప్రకాశం జిల్లా చివరి ప్రాంతాలకు కానివ్వండి, చిన్నగంజాం ప్రాంతాలకు కానివ్వండి, కారంచేడు ప్రాంతాలకు కానివ్వండి, ఇటు వెస్ట్ గోదావరి ఏలూరు ప్రాంతంలో కూడా ఈరోజు నారుమళ్ళకి నీరు ఇవ్వటం జరిగింది. ఇదంతా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గంగులెరుస్తూ ఉంది. Undavalli Arunkumar లాంటి సూడో మేధావిని పెట్టి ప్రతిరోజు కూడా Pattiseema వట్టిసీమ, Pattiseema దండగా, Pattiseema లో అవినీతి జరిగింది, పెద్ద మేధావిలాగా ప్రతిరోజు కూడా మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నాడు. రాజా ఆఫ్ కరప్షన్ మీద వాదనలు వినిపిస్తా అంట. చాలా సంతోషం. ఇవాళ 13 సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు జరుగుతూ ఉన్నాయి. వకల్తా పుచ్చుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేసుకోండి. ఇవాళ బాధ్యత లేకుండా దుర్మార్గంగా ఇవాళ కళ్ళ ముందు నీళ్లు కనపడతా ఉంటే కనీసం ఒప్పుకోవటానికి కూడా, వాస్తవాలను ఒప్పుకోవటానికి కూడా వీళ్ళకి నోరు రావట్లేదు. Polavaram Project దగ్గర ఈ మేధావి ఒక 6% టనల్ పూర్తి అవ్వలేదంట, Polavaram Project నీళ్లు ఎట్టిస్తారంటున్నాడు. Polavaram Project పనులు జరగట్లేదంట జగన్మోహన్ రెడ్డి పత్రికా ఛానల్లో. ఇష్టారాజ్యంగా ప్రతిరోజు కూడా తెలుగుగా ఎస్టిమేట్లు పెంచేశారు, తినేసాం. అదేవిధంగా Polavaram Project పనులు జరగట్లేదు, కేంద్రం అడిగింది. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున దేశంలో 16 జాతీయ ప్రాజెక్టులు ఉన్నాయి. ఏ జాతీయ ప్రాజెక్టులో కూడా ఇంత వేగవంతంగా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర 7,10,00,000 క్యూబిక్ మీటర్ల ఎర్త్ వర్క్ జరిగింది.
1,15,000 క్యూబిక్ మీటర్లో కాంక్రీట్ పనులు ఈరోజు జరిగినాయి. ఈరోజు కూడా 3,000 క్యూబిక్ మీటర్లు ప్రతిరోజు కూడా వర్షం లేని రోజు కాంక్రీట్ వేస్తూ ఉన్నారు. Polavaram రైట్ కెనాల్ ద్వారా ఈరోజు 8,500 క్యూసెక్ పైగా నీళ్లు వస్తూ ఉన్నాయి. లెఫ్ట్ కెనాల్ కూడా పురుషోత్తపట్నం ద్వారా ఆగస్టు 15కి నీళ్ళు ఇవ్వబోతూ ఉన్నాం. సోమవారం నాడు, వచ్చే సోమవారం నాడు ముఖ్యమంత్రి గారు పురుషోత్తపట్నం Project పనుల్ని పర్యవేక్షించి పరిశీలించి Polavaram డ్యామ్ సైట్లోనే పనులు జరుగుతూ ఉన్న కాంక్రీట్ జరుగుతున్న విధానాన్ని చూసి అక్కడే రివ్యూ కార్యక్రమాలు కూడా Polavaram డ్యామ్ సైట్లో పెట్టుకున్నాం. ఒక ముఖ్యమంత్రి దేశ స్థాయిలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా పనులు పర్యవేక్షించడం కానీ ఈ విధంగా పనులు పరిగెత్తించడం కానీ దేశ చరిత్రలో ఎక్కడా లేదు. ఇన్నిసార్లు డ్యామ్ సైట్కి రావటం కానీ, ప్రతి సోమవారం Polavaram గా Project పనులు పరిగెత్తించడం కానీ, ఇవాళ డ్యామ్ సైట్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఎక్కడికక్కడ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి, Polavaram Project అథారిటీ దృష్టికి తీసుకొచ్చి అందరం కూడా కలిసి ఈ పనులు ముందుకు తీసుకెళ్తా ఉంటే ఏదో విధంగా బురద చల్లాలి. Polavaram ప్రాజెక్టులు పనులు జరగటం లేదు, పనులు అవట్లేదు, Pattiseema దండగా, పురుషోత్తపట్నం దండగా, ఇటువంటి వ్యక్తులను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు బురద చల్లే కార్యక్రమం చేస్తున్నాడు. కేవలం దుగ్ధతో, ఈర్ష్యతో, కడుపు మంటతో, ఉక్రోషంతో ఈ కార్యక్రమాలు నడిపిస్తూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా Pattiseema నీళ్లు వచ్చిన మాట వాస్తవమా కాదా? Pattiseema ద్వారా జూన్ నెలలో నీళ్లు ఇస్తే కృష్ణా డెల్టా రైతాంగం ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల దాటి రాని పరిస్థితుల్లో కృష్ణా జలాలు ఈరోజు కృష్ణా డెల్టా రైతాంగం పంటలు వేసుకుంటుంటే ఓరవలేకపోతున్నావా, చూడలేకపోతున్నావా? పాపం నిన్న సాయంత్రం 4:45 ఉన్న కారు వదిలేసి, సహచర శాసనసభ్యులను వదిలేసి, మీడియా మిత్రులకు కూడా చెప్పకుండా గవర్నర్ గారి కార్యాలయానికి, గవర్నర్ గారిని కలవటానికి ఏం ఉద్ధరియటానికి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. నువ్వు YS Jaganmohan Reddy XYZ అయితే మేము పట్టించుకోం. నువ్వు రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్ర ప్రజల గురించి ఏం ఉద్ధరించడానికి వెళ్ళావు? బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడతావు కదా, ఎందుకు మాట్లాడలేకపోయావు? ఎందుకు మోసం చాటేశావు? ఎందుకు నోరెప్పలేకపోతున్నావు? ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు? నేను అడిగాను, Undavalli Arunkumar ఎల్లయ్య పుల్లయ్య కాదు, రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా ప్రకాశం బ్యారేజ్ మీద 4 సార్లు వెళ్ళావు ప్లేనరీకి, 673 సార్లు Chandrababu naidu గారిని, Telugu Desam పార్టీని తిట్టించావు. ఏ కళ్ళు కనపడలేదా? Pattiseema నీళ్లు కనపడలేదా? గోదావరి నీళ్లు కనపడలేదా? ఎందుకు నోరు తెరవలేకపోతున్నావు? ఏం జబ్బొచ్చింది? ప్రతిపక్ష నాయకుడిగా ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఇవాళ కాగ్ లేవనెత్తిన అభ్యంతరాలన్నీ కూడా మా జలవనరుల శాఖ అధికారులు సమాధానం చెప్తారు. అన్నిటికీ సమాధానం ఉంది. డిస్ట్రిబ్యూటర్ల కథ ఏంటో, ఎంత మేధావులంటే వీళ్ళు Pattiseema పంపులు మొదటి సంవత్సరం 5.5 నెలలు తిరగకుండా 4.4 టీఎంసీలు తీసుకొని మార్గ మధ్యలో తాడిపూడి అక్కడ మధ్యలో వచ్చిన వాగులు వంకల వర్షాలన్నీ కూడా కలుపుకొని సుమారు 8.4 టీఎంసీలు మొదటి సంవత్సరం పంట కాపాడుకున్నాం, 2500 కోట్ల పంట కాపాడుకున్నాం అని చెప్తే పార్లమెంట్లో 4 టీఎంసీలే కదా Pattiseema నీళ్ళు వచ్చింది మొదటి సంవత్సరం, 8 టీఎంసీలు చెప్పారేంటి అంటే కోడిగుడ్డు కేకలు పీకుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విజయసాయిరెడ్డి గారు, ఈ XY జెడ్లంతా కూడా రాజ్యసభలో ఎన్ని ప్రశ్నలేసి బయట రాష్ట్రాలకు సమాచారం ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఏదో విధంగా మన ప్రాజెక్టులు దెబ్బతీయాలని, మన ప్రాజెక్టులు కోర్టులో కేసులు బయట రాష్ట్రాలకు సమాచారం ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీలు ప్రధానంగా విజయసాయిరెడ్డి చార్టెడ్ అకౌంట్ మొన్న ఈ మధ్య ఆర్థిక మంత్రి గారు అన్నారంట, ప్రతి రాష్ట్రం నుంచి కూడా చార్టెడ్ అకౌంట్లు పంపిస్తూ ఉన్నారు, వీళ్ళ దొంగ లెక్కలన్నీ కూడా దోచుకున్నదంతా కూడా సమర్థించుకోవడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజయసాయిరెడ్డి గారిని పంపించాడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, విజయసాయిరెడ్డి గారు రాజ్యసభలో లేవనెత్తే ప్రతి ప్రశ్నలు కూడా పక్క రాష్ట్రాలు ఛత్తీస్గఢ్కి లేకపోతే పక్కనున్న రాష్ట్రాలని పర్యావరణం మీద కానీ, లేకపోతే అనుమతుల మీద కానీ, మేము తీసుకొచ్చే నీళ్ళ మీద కానీ ఏదో విధంగా పక్క రాష్ట్రాలకు సమాచారం ఇచ్చి కోర్టుల్లో కేసులు వేపించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ముందు కూడా సమాచారాన్ని పెట్టి ఏదో విధంగా Project పనులు ఆపాలి.